హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక షాపింగ్ మాల్లో దారుణ అగ్ని ప్రమాదం జరిగింది. ఇంచుమించుగా 55 మందికి పైగానే మృతి చెందారని చెప్తున్నారు. అలాగే అందులో చిన్నారులు ఎక్కువగా ఉన్నారని చెప్తున్నారు. ఈ ఘోర విషాద సంఘటన ఎక్కడ జరిగింది అంటే కనుక ఇరాన్లోని ఆల్కుట్ నగరంలో ఉన్నటువంటి ఒక హైపర్ మార్కెట్లో ఈ భారీ అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఈ ప్రమాదంలో 55 మంది పైగానే మరణించారని అయితే చెప్తున్నారు. మరికొందరు ఇంకా గాయపడ్డారని కూడా చెప్తున్నారు. మరణించిన వారిలో ఎక్కువగా చిన్నపిల్లలు అయితే ఉన్నట్లు సమాచారం. నిజాన్ని చూస్తే ఈ షాపింగ్ మాల్ కేవలం 5 రోజుల క్రితమే ప్రారంభమైంది. ఎందుకు ఇంత పెద్ద భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగిందని దానికి కారణాలు ఇంకా తెలియాల్సి ఉందని అయితే అధికారులు చెప్తున్నారు. దర్యాప్తు ద్వారా 48 గంటల్లో వివరాలను అయితే ప్రకటిస్తామని స్థానిక అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. అలాగే షాపింగ్ మాల్ యజమాని ఎవరైతే ఉన్నారో అతనిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అక్కడ వార్తా ఛానల్లో ఈ వీడియోలు కనుక చూసినట్లయితే కనుక భవనంలో ఉన్న అనేక అంతస్తుల్లో మంటలు వచ్చి అంతస్తులు కూడా మంటల్లో చిక్కుకున్నట్లుగా తెలుస్తుంది. అగ్నిమాపక సిబ్బంది వాటిని ఆర్పడానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. సోషల్ మీడియాలో వచ్చిన వీడియోలను బట్టి మాల్లో చెలరేగిన మంటల సమయంలో కొందరు పైకప్పుపై ఉన్నట్టుగా కూడా కనిపిస్తోందని చెప్తున్నారు. అంటే ప్రజలు పైకప్పు కూడా ఎక్కేశారని చెప్తున్నారు. ఇక అలాగే మాల్ లోపల భాగం కాలిపోతున్న దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. అగ్నిమాపక సిబ్బంది రక్షించిన క్షతగాత్రులను దగ్గరలోని ఆసుపత్రులకి అంబులెన్సుల ద్వారా అయితే తరలించారు. ఈ యొక్క ప్రమాదంలో ఒక బాధితుడైతే కనుక తన కుటుంబంలో 5 మంది కుటుంబ సభ్యులు కూడా కోల్పోయినట్లు విలపిస్తున్నాడు. అయితే ఇంతమంది ఎందుకు ఒకసారి జనం వచ్చారంటే చాలా వరకు అక్కడ విద్యుత్ కోతలు అయితే ఉండడం వల్ల ఆ విద్యుత్ కోతలను తప్పించుకునేందుకు డిన్నర్ చేసేందుకు అని చెప్పేసి మాల్కి వచ్చామని అతనైతే చెప్తూ ఉన్నాడు. సో కొత్తగా ఓపెన్ అయిన ఈ మాల్ అయితే కనుక భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు దాకా ఉన్న సమాచారం ప్రకారం 55 మంది దాకా చనిపోయారు, చాలా మందికి గాయాలైనాయి. మరిన్ని వివరాలు 48 గంటల్లో చెప్తామని అధికారులు చెప్తున్నారు.